హాయ్ అండి, welcome to organic farming. మన ఆరోగ్యం మన చేతుల్లో. ఓం నమ శివాయ. అందరికీ శుభోదయం. ఇవాళ నా వీడియో వచ్చేసి పూజ. నేను రోజు పూజ ఎలా చేసుకుంటానో ఇవాళ ఈ వీడియోలో మీకు చూపిస్తాను, చూడండి తప్పకుండా. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. మీ అమూల్యమైన లైక్ మా వీడియోస్ని ఇంకొకరికి షేర్ చేస్తుంది. ఫస్ట్ టైం కనుక ఎవరైనా నా ఛానల్ని చూసేది ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా చేరుతుంది. ఇప్పుడు మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దామా? దేవుని రూమ్లోకి వచ్చేసి మనం నిన్న పెట్టిన పూలన్నీ ఉంటాయి కదా, అవి మొత్తం తీసేసుకోవాలి. మంచిగా క్లీన్ చేసుకోవాలి. దేవుని రూమ్ మొత్తం తుడుచుకోవాలి. ఇలా పూలన్నీ తీసి మనం చెట్టుకు వేయాలని చెప్పాను కదా, మన చెట్టు మొదట్లో పెట్టుకోవాలి. అలా పెట్టుకుంటేనే ఈ పూలు అనేటివి దేవుని దగ్గర నుండి మళ్ళీ భూమిలోకి చేరుతాయి, మంచి పవిత్రమైన ప్లేస్కి చేరుతాయి. చూడండి, ఇది మా దేవుని రూమ్లో అన్ని దేవుడి పటాలు ఉన్నాయి. ఒక్కొక్కటే పెట్టుకోవాలి అంటారు దేవుని ఫొటోస్, కానీ తెచ్చుకున్నాక మళ్ళీ పక్కకు పెట్టాలంటే మనసు ఒప్పట్లేదు. అందుకే నేను అలాగే పెట్టేసుకున్నా. ఇప్పుడు మా పెరట్లో ఉన్న, మా గార్డెన్లో ఉన్న పూలన్నీ తెంపుతున్నాను. అన్ని రకాల పూలు తెంపాను. ఇవాళ చాలా పూసినాయి. శంకు పుష్పాలు చూడండి ఎంత బాగా పూసినాయో. ఇది చెట్టు చిన్ననే ఉంది కానీ పూలైతే చాలా బాగున్నాయండి. చాలా ఆనందం ఇస్తుంది ఈ శంకు పూల చెట్టు చూస్తే. చూడ్డానికి కూడా చాలా అందంగా ఉంటాయి శంకు పూల చెట్లు. పూలు కూడా మంచిగా పారుతుంది. అక్కడ కొంచెం పైపు పలిగినట్టుంది. ఆ వాటర్ కొంచెం కొంచెం వచ్చేసరికి పదను అయ్యి మంచిగా పూలు పూస్తుంది. ఉన్నది చిన్న చెట్టే కానీ చాలా వచ్చినాయి పూలు. నేను మా గార్డెన్లోని పూల కోసం ఈ తిప్పలు చూడండి. ఇన్ని ఫోటోలు పెట్టుకున్నా కాబట్టి అన్ని ఫోటోలకి మనం పూలు పెట్టాల్సిందే, ప్రసాదాలు పెట్టాల్సిందే. నేను పూల కోసం మళ్ళా పక్కింటి వాళ్ళ ఇంటికి పోనవసరం లేదు. మా గార్డెన్లోనే అన్ని రకాల పూలు కోసుకుంటాను. రోజు రోజు ఇలాగే పూలు కోసుకొని దేవుడికి పెడతాను. చిన్న చెట్టే అండి గులాబీ చెట్టు, ఎంత బాగా పూసిందో. ఒక 5-6 పూలు పూసింది.
ఇది గోరింట చెట్టు, ఇది రెడ్ గులాబీ. ఈ వైట్ పూలండి చాలా బాగా వస్తాయి, చాలా బాగా వస్తున్నాయి. కొమ్మలు బట్టి భూమి మీద ఆనిస్తే చాలు అవి ఏర్లు వచ్చేస్తున్నాయి, ఏనుకుంటాయి. చాలా బాగా పూలు వస్తున్నాయి. ఇక్కడ చూడండి, ఈ పూలు అయితే చాలా అందంగా ఉంటాయి, స్మెల్ కూడా చాలా బాగుంటుంది. ఇవి సోప్లో కూడా వాడుతున్నారు, యూజ్ చేస్తున్నారు సోప్ తయారీకి కూడా. మందార చెట్టు మొన్న ఒకటి పూసింది, నిన్న రెండు, ఇవాళ కూడా రెండు పూసినాయి. చాలా అందంగా ఉన్నాయి తెల్ల మందార. ఇది మా తులసి చెట్టు. నేను ఎప్పుడు గుడికి వెళ్ళినా కూడా ఈ తులసి కొమ్మలు తుంచేసి దళాలుగా అల్లుకొని దేవుడికి సమర్పిస్తూ ఉంటాను. మంగళవారం, శనివారం. మా ఇంట్లో ఒక 4-5 తులసి చెట్లు ఉన్నాయి మన గార్డెన్లో, మన ఫామ్లో. చాలా పెద్ద గజమాల కూడా అవుతుంది ఈ కొమ్మలు తెంపేసి అల్లితే. ఇవండి మన ఫామ్లోని పువ్వులు. ఇప్పుడు మనం ఇవి దేవుళ్ళ పటాలకి పెట్టుకుంటూ మనం దేవుని స్తోత్రం, దేవుని 8 నామాలు మనం జపించుకుంటూ ఈ పూలు అలంకరించుకుందాం. పరమశివుడు అష్టమూర్తి తత్వంతో ఉంటాడు. అందుకే పరమశివుడికి పూజ చేసేటప్పుడు 8 నామాలతో పూజ చేస్తే చాలు, సంపూర్ణమైన పూజ చేసినట్లే. ఓం నమః శివాయ. ఇప్పుడు మనం ఆ అష్టనామాలు చదువుకుందాం. ఓం భవాయ దేవాయ నమః. ఓం శర్వాయ దేవాయ నమః. ఓం ఈశానాయ దేవాయ నమః. ఓం పశుపతయే దేవాయ నమః. ఓం రుద్రాయ దేవాయ నమః. ఓం ఉగ్రాయ దేవాయ నమః. ఓం భీమాయ దేవాయ నమః. ఓం మహతే దేవాయ నమః. ఓం శివాయ నమః. ఓం శివలింగాయ నమః. ఓం భవాయ నమః. ఓం భవలింగాయ నమః. ఓం సర్వాయ నమః. ఓం సర్వలింగాయ నమః. ఓం శర్వాయ నమః. ఓం శర్వలింగాయ నమః. ఓం శంభవే నమః. ఓం శంభులింగాయ నమః. ఓం రుద్రాయ నమః. ఓం రుద్రలింగాయ నమః. ఓం ఆత్మనే నమః. ఓం ఆత్మలింగాయ నమః. ఓం పరమాయ నమః. ఓం పరమలింగాయ నమః. ఓం గురవే నమః. ఓం గురులింగాయ నమః.
ఓం చిదంబరాయ నమః. ఓం చిదంబరలింగాయ నమః. ఓం వాయవే నమః. ఓం వాయులింగాయ నమః. ఓం జ్యోతిషే నమః. ఓం జ్యోతిలింగాయ నమః. ఓం జలాయ నమః. ఓం జలలింగాయ నమః. ఓం భూతపతాయ నమః. ఓం భూలింగాయ నమః. ఓం స్ఫటికాయ నమః. ఓం స్ఫటికలింగాయ నమః. ఓం సైకతాయ నమః. ఓం సైకతీయలింగాయ నమః. సర్వం శ్రీ శివార్పణమస్తు. ఇవండి శివనామాలు. ఓం నమః శివాయ. ఇప్పుడు మనం రుద్రమంత్రం జపిద్దాం. నమస్తే అస్తు భగవాన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాస్తకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీ మన్మ మహాదేవాయ నమః. ఇదండి ఇవాల్టి పూజ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు మరి. ధన్యవాదములు. ఓం నమః శివాయ.